మనం ఎప్పుడు ఏదనుకున్నా అది చక్కగా మాత్రం జరగదు. నేను నిన్ననే కిచెన్ కంప్లీట్ చేయాలి అనుకున్నా క్లీనింగ్. అస్సలు కుదరలేదనమాట. జస్ట్ కొన్ని పైపైన పెద్ద పెద్ద పప్పు డబ్బాల వరకు క్లీన్ చేశాను. రిమైనింగ్ మొత్తం ఈ రోజే చేయాల్సొచ్చింది. మార్నింగ్ నుంచి చేస్తూనే ఉంటే ఈవినింగ్‌కి కొంచెం అయిపోయిందండి. మొత్తం మెస్సీ ఉంది చూడండి. ఎవరన్నా చూస్తే నిజంగా ఏంటి రాజీ కిచెన్ ఇలా ఉంది అంటారు. లేదులెండి, అంత దారుణంగా ఉంచాను గానీ జస్ట్ పైనయన్నీ తీసి కింద పెడుతూ ఉన్నాను కదా! అందుకని అంత మెస్సీ అయిపోయింది. ఏంటి వాష్ చేయకుండా తుడుస్తుంది స్టైల్‌గా అనుకుంటున్నారా? చెప్తాను ఆగండి 1 సెకండ్. 3 రోజులు నీళ్లు రావని 3 రోజులు ముందే చెప్పారు. అలాంటప్పుడు జాగ్రత్తగా ఉండాలి గదా! అందుకే నీట్‌గా క్లీన్ చేసేసాననమాట. అయినా నా గిన్నెలు బాగా షైనింగ్ అవుతున్నాయి.
ఎలా
ఎలా క్లీన్ చేశామన్నది మ్యాటర్ కాదు. మన గిన్నెలు షైన్ అవుతున్నాయా లేదా అనేదే మ్యాటర్. నా గిన్నెలైతే దగ్గ దగ్గ మెరిసిపోతున్నాయి. కిచెన్ చూడండి ఎంత రోతగా ఉందో, అదంతా క్లీన్ చేయాలి. మళ్ళీ షార్ట్‌లో కలుస్తాను. వీడియోకి లైక్ ఇవ్వండి.